గల్లీ గణేష్ దగ్గర మా వాళ్ళు చేసే ఎంజాయ్ మామూలుగా లేదు అసలు. డే 1 వినాయక చవితి రోజు ఎవరూ రాలేదు. డే 2 కొంతమంది వచ్చారు. అట్లా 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 డే 5 మామూలుగా లేదు అసలు. పిచ్చ హ్యాపీ నేను నిజంగా. ఇట్లా ఊరంతా కలిసి సెలబ్రేట్ చేసుకుంటే ఆ వైబే వేరే అసలు. పాపం ఇంత కష్టపడి డాన్స్ చేస్తున్నప్పుడు మనము మినిమం వాటర్ అయినా ఇవ్వాలి. కాకపోతే నేను ఇక్కడ Coldrink ఇప్పించిన. ఇట్లా వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ఉంటే, వాళ్ళకి బూస్ట్ ఇస్తూ ఉంటే ఇంకా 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 ఎక్కువ డాన్స్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ డౌట్ రావచ్చు, నువ్వు ఎందుకు చేయట్లే అక్కడ డాన్స్ అని. నాకు కొంచెం హెల్త్ బాగాలే, అందుకే కూర్చున్నా. లేకపోతే నా అందరికంటే ముందు నేనే ఉంటా. మా వాళ్ళందరూ మస్తు డాన్స్ చేస్తున్నారు కదా, వీళ్ళకి డాన్స్ కాంపిటీషన్ పెడదామనేసి అనుకుంటున్నా. మీరేమంటారు? ఒక్క Coldrink తాగిన తర్వాత ఎంత energy వస్తుందంటే రోజు తాపిస్తా వీళ్ళకి. Coldrink తాగానే ఎక్కడలేని ఊపు వచ్చేసింది బాబోయ్. మామూలుగా చేయలే మా వాళ్ళు డాన్స్.